తిలకం చిరునవ్వులు చిందే అదరం.
Good morning friends. గత రెండు రోజులుగా వర్షం ఆగకుండా కురుస్తుంది. తుఫాన్ తీరం దాటింది. ఇప్పుడైతే కొంచెం వర్షం ఆగింది, మబ్బు అయితే ఉంది. మళ్ళీ వస్తుందో ఆగిద్దో తెలియదు. అంటే మనం నమ్మటం లేదు. ఇప్పుడు మనుషుల మనస్తత్వం ఎలా ఉందో వాతావరణం కూడా అలా ఉంది. నమ్మించి మోసం చేస్తున్నారు కదా, అలాగే ఈ ప్రకృతి కూడా మనల్ని అలాగే ఈ పోయినట్టు వర్షం ఆగినట్టు ఆగటం రావటము ఇలా జరుగుతుందన్నమాట. ఈరోజు విషయం ఏంటంటే, మూడు రోజులుగా పని లేదు మనకి, వర్షం పడతా రెండు రోజులుగా మూడు రోజులుగా లేదు. మొన్న ఇరవై ఏడు తారీఖు పని చేశాను, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నిన్న ఒక్కరోజు పని చేయలేదు. ఈరోజు పని ఏమన్నా ఉంటుందేమో తెరపిస్తే. మీరు మనుషులకి బంధువులకి దూరంగా ఉంటారంటే అందరూ మంచి వాళ్ళేనండి. వాస్తవంగా చెప్పాలంటే ఎప్పుడు మంచి వాళ్ళు అవుతారంటే ఎవరికి అందరూ సంపాదించుకొని సంతోషంగా ఉన్నప్పుడు అందరూ మంచి వాళ్ళే. సమస్య ఎక్కడ వస్తుందంటే సంపాదించిన వాడికి సంపాదన లేనివాడిని చూస్తే భయం, వాడు ఎక్కడ డబ్బులు అడుగుతాడో ఏదైనా సహాయం అడుగుతాడని. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే డబ్బున్నోడు డబ్బున్నోడు సాయం చేసి వాడి చేతిలో మోసపోతుంటాడు. అది చాలా ఆనందంగా ఉంటుంది వాళ్ళకి. మీరు గమనించారా, బాగా ధనవంతుడికి బాగా వడ్డీలకు డబ్బులు ఇస్తారు, వాడికి రేటు తక్కువ వడ్డీ తక్కువకే ఇస్తారు. కానీ వాడు మోసం చేస్తే ఎవరికి చెప్పుకోలేక సైలెంట్గా ఉంటారు. మళ్ళా దాన్ని వాళ్ళు పలుకుబడితో వాళ్ళని ఏం అనలేరు, నిలువున మోసపోతారు. ఈ ప్లాట్ఫారం మీద బండ్లోళ్ళకి, నూడిల్స్ బండ్లోళ్ళకో, లేకపోతే కూరగాయల వాళ్ళకో, లేకపోతే హోటల్ వాళ్ళకో, చికెన్ పకోడీలకో, చికెన్ కొట్లకో వడ్డీలకు డబ్బులు ఇస్తుంటారు. రాత్రి నాకు ఒక విషయం అర్థమైంది. ఒక అతను వర్షంలో కూడా బండి పెట్టాడు. ఏందయ్యా అంటే ఫైనాన్స్ రెండు లక్షలు అప్పు తీసుకున్నాను, నేను ఎంత కట్టినా వడ్డీలో సరిపోవట్లేదు అంటున్నాడు అతను. ఎట్ట సరిపోయేదండి? ఆరు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్ర వడ్డీ, చక్ర వడ్డీకి భూచక్ర వడ్డీ అలా వేస్తారు. ఒకటి అక్కడ అప్పు తీసుకున్న వ్యక్తి రెండు లక్షల రూపాయలు అప్పు తీసుకుంటే ఇప్పటికి ఎంతో కట్టాడు. ఎంత కట్టినా ఆ వడ్డీ వ్యాపారస్తుడు తీరటం లేదంటున్నాడంట అప్పు. ఇంకా అతను ఎంతలా వర్షంలో కూడా పని వ్యాపారం నడుపుతున్నారు, ఎవరు బండి పెట్టకపోయినా కానీ. అదేమంటే నీది నీ నోట్లన్నీ సంతకాలు పెట్టిన ఖాళీ నోట్లన్నీ నా దగ్గర ఉండి అని బెదిరిస్తున్నాడు. అంటే అంతకుముందు తీర్చిన అప్పు తీర్చిన నోట్లు కూడా వాళ్ళ దగ్గర ఉండి నమ్మకం మీద వదిలేస్తే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ మధ్యలో రెండు లక్షల అప్పుకి దాదాపు లక్ష రూపాయలు కట్టుంటారు. ఆ లక్ష రూపాయలకి రెండు లక్షల నోటు కోర్టులో వేస్తారు. ఆ తర్వాత అంతకుముందు ఖాళీ నోట్లు అంత ఖాళీ నోట్ల మీద లేదు సంతకాలు పెట్టుకునే వాళ్ళు, ఆ నోట్లు కూడా ఇంత బాకీ పలాంటి పలాంటి ఉందో బాకీ వేస్తారు. ఈ మొత్తం లక్ష రూపాయల అప్పుకి నాలుగైదు లక్షలు కోర్టుకేస్తే అక్కడ ఒకటి ఇతను ఊరు వదిలిపెట్టన్నా పారిపోవాలి, లేకపోతే రాజీ చేసుకొని దాంట్లో సగం డబ్బులు కట్టాలి. అంటే సగం డబ్బులు అంటే రెండున్నర లక్షలు కట్టినా అతనికి ఆల్రెడీ లక్ష రూపాయలకి ఇంకొకటిన్నర లక్ష వస్తుంది ఆదాయం. అది వాళ్ళ లాజిక్ వడ్డీ ఆ పరిస్థితులు. కానీ ఈ అప్పు తీసుకున్నాడు మటుకు ప్రశాంతంగా జీవించలేడు. రెండు లక్షలే కదా అని తీసుకుంటారు. తీసుకునేటప్పుడు ఐదు రూపాయల వడ్డీ లెక్కన వాళ్ళు రెండు లక్షలకి ఎంత కట్ చేసుకుని ఇస్తారంటే పదివేలు కట్ చేసుకుని, లక్షకి పదివేలు లెక్కన ఇరవై వేలు కట్ చేసుకుని ఇస్తారు. ఐదు ఐదు పదివేలు లెక్క, ఐదు రూపాయలు అంటేలే మూడు నెలలకి టైం పెట్టి పదివేలు కట్ చేసుకుంటారు అనమాట.
మూడు నెలల వడ్డీ రెండు లక్షలకి ఇరవై వేలు కట్ చేసుకుంటే ఈ లోపల కట్టకపోతే ఆ డైలీ కట్టాల్సిన దానికి మన పెనాల్టీ వేసి వడ్డీకి వడ్డీ వేస్తారు. ఇలా రెండు లక్షల అప్పుతో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. ఎంత వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించినా వాళ్ళకి అప్పులు జీవితాంతం కట్టడం, మళ్ళీ రోజు తలనొప్పి అనమాట. ఒక్క రోజు కట్టకపోతే కేకలేసి బండి దగ్గర అల్లరి అల్లరి చేస్తుంటారు షాపుల దగ్గరికి పోయి ఫైనాన్షియల్. కానీ అదే ధనవంతులకి డబ్బులు కానిచ్చి వాళ్ళు ఎగ్గొడితే ఎవరు ఏం చేయలేరు. ఇది సామాన్యుడికే కష్టాలన్నీ కూడా ఇంటికే వస్తాయి అనమాట. వాళ్ళకేం తక్కువ రేటుకి పుట్టదు వడ్డీ. అదేమంటే తక్కువ రేటుకి ఇస్తే వాళ్ళ దగ్గర ఆస్తి ఏముంది, ఎగ్గొడితే ఎవరు దిక్కు అని చెప్పి వాళ్ళ దగ్గర తొందర తొందరగా లాక్కోవాలని ఎక్కువ వడ్డీ వసూలు చేస్తానని ఎక్కువ వడ్డీ వసూలు చేస్తుంటారు వడ్డీ వ్యాపారస్తులు చెప్పి. కానీ ఆస్తులు ఉన్నవాడికి డబ్బులు అప్పించి వాడు ఐపీ పెట్టిన తర్వాత ఏం చేయలేరు ఎవరైనా కానీ, తక్కువ రేటుకి ఇచ్చినా కానీ. ఇలా ఉంటుంది సామాన్యుడి పరిస్థితి అంతా కూడా అప్పు తెచ్చుకుంటే. అలాగే బంధువుల దగ్గరికి పోయినా ఇదే పరిస్థితి అండి. ఆ ఫైనాన్స్ వాళ్ళు ఎక్కువ వడ్డీ ఎలా వసూలు చేస్తారో కష్టపడి సంపాదించుకునేవాడి దగ్గర, కష్టపడి బతికేవాడు బంధువుల దగ్గరికి పోయినా కూడా అలాగే చులకన చూస్తారు, అలాగే అల్లరి చేస్తారు. వీడు ఏం సహాయం అడుగుతారని వాళ్ళ భయం. కానీ వీడు అడగడు, వీడికి ఆత్మాభిమానం ఉంటుంది, పైగా చులకనా భావన. అదే ధనవంతుడు వాడి ఇంటికి కానీ వెళ్తే వాడికి సకల సేవలు చేస్తాడు. వాడి వల్ల వీడికి అంత కూడా ఉపయోగం ఉండదు. వాడికి కావాల్సిన సకల మర్యాదలు చేసి వాళ్ళకి కావాల్సిన వసతులను చూపించి అలా చేస్తుంటారు. ఇలాంటి సంఘటనలు సొంత అల్లుడు అత్తగారింటికి వెళ్ళినా కానీ ఈ అల్లుడిని అవమానిస్తూ ఉంటారనమాట. అక్కడ డబ్బులు ఉన్నోడు ఎవడన్నా వస్తే వాళ్ళు కూర్చోబెట్టి దుప్పట్లు వేసి మంచం మీద కూర్చోబెట్టి మర్యాదలు చేసి నవ్వుతా వినయ వీధులతో మాట్లాడుతుంటాడు. వీడు ఇంటి అల్లుడు సొంత అల్లుడు కానీ పోయాడంటే వీడు వాళ్ళని ఏమో అడగడు అత్తగారిని. అడగకపోయినప్పుడు కూడా ఈయన చూస్తే అబ్బా వీడు వచ్చాడురా, వాడు వచ్చాడంటే తలనొప్పిరా అని ముఖాలు నల్లంగా పెట్టుకుంటారు. మాట్లాడితే ఉంటాడంట ఇంటికాడ, అది భయం. చూశారు కదా, అత్తామామే అల్లుడికి రెస్పెక్ట్ అయినప్పుడు ఇక బయట వాళ్ళు బంధువులు ఏం రెస్పెక్ట్ ఇస్తారు? డబ్బు మహిమ అనమాట. అల్లుడు ముందు వేరే ఇంకొకళ్ళు ఎవరైనా వాళ్ళ బంధువుల్లో వాళ్ళు డబ్బులు సంపాదించిన వాళ్ళు వస్తే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. అదేమంటే మీ మనదేముందిలే అల్లుడే కదా, ఇంటి అల్లుడే కదా, వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే మనకేమన్నా ఉపయోగపడుతుంది. కానీ దమ్మిడికి ఉపయోగపడరు. ఏ డబ్బు ఏ ధనవంతుడు కూడా వాడిని మనం కూర్చోబెట్టి సకల సేవలు సఫారీలు చేసినా మనం ఖర్చు మన డబ్బులు ఖర్చు పెట్టడమే కానీ వాళ్ళు ఆ ధనవంతుడి వల్ల సామాన్యుడికి ఒరిగేది ఏముండదు, ఉపయోగం ఏముండదు. ఇలా ఇలా రెస్పెక్ట్ ఇస్తుంటారు. డబ్బులు ఉన్నోడికి అప్పిస్తే వాడు ఎగ్గొట్టినా సమ్మగా ఉంటుంది. అదే పేదవాడికి అప్పిస్తే వాడి దగ్గర పీడిచ్చి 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 పీడి లాగుతారు. ఏంటంటే వీడు ఏం చేయలేడు, ఎదురు తిరగలేడు కదా అని. వాడి డబ్బులు ఇచ్చి చేతి వాడి దగ్గర చేతులు కట్టుకుని ఉంచుంటారు, మా కొంచెం మా డబ్బులు చూడరాదా అని. వాడు నిలువుని ఎగ్గొట్టినా ఏం చేయలేరు, ఎవరు చెప్పుకోలేరు. అందుకనే అండి బంధువులు నీ దగ్గరికి పోవాలన్నా, సమాజంలో ఎవరితోటన్నా కలవాలన్నా ఇదే సమస్య అనమాట. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టుకుని పోయి మనం రెస్పెక్ట్ కోల్పోతాం, గౌరవం కోల్పోతాం. అందుకు మనం సంపాదన లేనప్పుడు బంధువులకు కానీ, స్నేహితులతో కానీ, ఫంక్షన్లకు కానీ, టూర్లు కానీ ఇట్లాంటి కార్యక్రమాలకు మనం పోతే ఇంకా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. చూడండి, నేను ఈ వర్షాకాలం ఇంతలో తుఫాన్ అయితే ఇంతకుముందు భలే బాధపడేవాడిని. అప్పుడు అందరూ కావాలనుకునేవాడు, నా వాళ్ళు నా వాళ్ళు అనుకోని. చెప్పాను కదా, లేని వాళ్ళేమో మనల్ని వాళ్ళ దగ్గర లేకపోతేనే మనల్ని సహాయం అడుగుతారు, దానివల్ల మనం ఇబ్బంది పడతాం. ఉన్న వాళ్ళైతేనేమో మనల్ని తక్కువగా చూస్తారు, అది మనకి ఇబ్బంది. ఈ తలకాయ నొప్పి గొడవ అంత ఎందుకు సంపాదన లేనప్పుడు.
సైలెంట్గా మన పని మనం చూసుకుని ఊర్లో కలవకపోతే, కాకపోతే వాడు ఊర్లో కలవడంటారు, అంతకు మించి ఇంకేం ఉండదు. కలిసిన కాంచి అన్ని తలనొప్పులే. మా అమ్మ ఊర్లో కలవ కలవ అంటున్నారు అంటున్నారు అని చెప్పి నేను ఒకసారి వేరే ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. నేను నా కుటుంబ సభ్యులు ఊరక సాయంత్రానికి ఒక గంట సేపు అంటే వేరే పని మీద వెళ్ళి పలకరించి వద్దామని వెళ్ళాం. వాళ్ళు భయపడిపోయి వీళ్ళు మళ్ళా మళ్ళీ వస్తారే మా ఇంటికనే లెక్కలో వాళ్ళ పిల్లలు మొహం నల్లంగా పెట్టుకుంటారు. పిల్లల చేత చెప్పించారు, మా ఇంటికి చుట్టాలు వస్తే మా పిల్లలకి నచ్చదు అని చెప్పించారనమాట. మా చదువులకి ఇబ్బంది అయిద్ది అది ఇది అని. అంటే రమ్మనేది వాళ్ళే, పోతే పలకకుండా ఉండేది, పోకపోతే ఓ అదేమంటారు, అందరికి దూరంగా ఉంటే ఊర్లో కలవరంటాడు. కలవడానికి పోతే ఏమంటారు, ముఖాలు నల్లంగా పెట్టుకుంటారు. అంటే పై పై మాటలు పై చెప్తేపులు, ఎటు చూసినా తప్పు మన మీద వేస్తారు, ఎటు చూసినా నిందలు మన మీద మోపుతారు. ఎందుకంటే మనం ఏం చేయలేం కాబట్టి, మనం ఏం అనలేం కాబట్టి. దీని అంతటికి కారణం ఏంటంటే మనం సరైన సంపాదన లేకపోవటమే దీని అంతటికి ప్రధానమైన కారణం. సంపాదన ఉంటే రండి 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 కూర్చోబెట్టి మాట్లాడతారు, బాగా కూర్చోబెట్టి. సంపాదన లేకపోతే అబ్బాయి ఈడు వచ్చారు, ఈడు ఎప్పుడు పోతాడు అని. ఈ తలకాయ నొప్పి అంత ఎందుకు, ఒక్క పూట వాళ్ళ ఇంటికి పోవటం ఎందుకు, మనం అవమానపడటం ఎందుకు? రాలేదని రాకపోతే రాలేదంటారు అంటే అనుకొని, కలవకపోతే కలవలేదంటారు అంటే అనుకొని, మన సంపాదన వచ్చేదాకా మనం సమాజానికి మనుషులకి దూరంగా ఉండాలి. వాళ్ళందరూ మంచి వాళ్ళే, కానీ మనకే పరిస్థితులు బాగలేక సంపాదన లేక ఉన్నాం కాబట్టి మన సొమ్ముతో మనం తిని మన గుడ్డ మనం కట్టుకునేటప్పుడు ఈ బంధువులతో దూరంగా ఉంటాం, స్నేహితులతో దూరంగా ఉంటాం, సమాజం దూరంగా ఉంటే ఇలా హ్యాపీగా ప్రశాంతంగా మూడు పూటలు తిండి అయితే తినగలుగుతాం, ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోగలుగుతాం. అంతేగాని వాళ్ళు తప్పేం కాదండి, మనదే తప్పు. మనం కరెక్ట్ అయిన సంపాదన లేకపోవటమే దీని అంతటి కారణం. అలాగే స్నేహితులని మన దగ్గరికి వస్తారు కొంతమంది, మన ఇన్ఫర్మేషన్ అంతా లాగుతారు, ముందు బాగా గౌరవంగా మాట్లాడతారు, మర్యాదపూర్వకంగా మాట్లాడతారు. అన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా చులకనగా మాట్లాడడం మొదలు పెడతారు. మీతో మాకెందుకు గొడవని మన పలకుండా మనకుంటే మన గురించి తప్పిటేయడం, మన గురించి ప్రచారం చేయడం, మనల్ని అల్లరి పట్టించడం, మనల్ని గందరగోళం పట్టించడం, వాళ్ళకెందుకు చులకనగా కనపడుతున్నాం అంటే మనం గొప్ప వాళ్ళం కాదు కాబట్టి మనం ఏం చేయలేం కాబట్టి చేయలేం కాబట్టి వాళ్ళు తిరిగి వాళ్ళు మనకి ఏదైనా సలహాలు చెప్తారు, ఏదైనా నీతులు చెప్తారు. మనం కాదు మా మా పని మమ్మల్ని చేసుకోండి, మా ఇష్ట ప్రకారం మమ్మల్ని బతకనివ్వమంటే ఎక్కడోళ్ళు మనకు సంబంధం లేని వాళ్ళు వాళ్ళు కక్ష కడతారు, మన మీద అసత్య ప్రచారం మొదలు పెడతారు. ఎటు తిరిగి కూడా ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా బొక్కపడేది మనకే కాబట్టి దూరదండం కోటి లాభం అని ఉంటే ఏ సమస్య లేదు. నీటిలో తామరాకు వలె, తామరాకు నీళ్ళలోనే ఉంటుంది, ఆ నీళ్ళలోంచి బయటికి దిగినా దాన్ని నీళ్ళు అంటుకో. మనం కూడా సమాజంలో ఉంటే సమాజానికి దూరంగా ఉండాలి. సమాజంలో అతికి అంటి ముట్టనట్టుంటేనే సమాజంలో మనల్ని బతకనిస్తారు, ప్రశాంతంగా జీవించగలం. ఎక్కువ పూసుకోకూడదు, ఎక్కువ బాధపడకూడదు, ఎక్కువ సెంటిమెంట్కి పోకూడదు. స్నేహం అని చెప్పి బాగా ముదిరి రాసుకొని పూసుకున్నామంటే కరెక్ట్గా విరోధం వస్తుంది. అసలు మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నీ దగ్గర కూర్చునేవాడే నీకు శత్రువు. ఎందుకంటే నీ విషయాలన్నీ వాడికి తెలుస్తాయి. వాడి తర్వాత ఎప్పుడు కక్ష కడతాడో, వాడి మనస్తత్వం ఎప్పుడు మారుద్దో, వాడికి ఎప్పుడు అసూయ కలుగుద్ది నీ మీద తెలియదు. నువ్వు పచ్చబడగానే వాడికి నీ మీద కడుపులో మంటి నీ శత్రువులు నీ విషయాలు మొత్తం చెబుతాడు. అలాగే నీ పార్ట్నరే రేపు నీకు రాబోయే కాంపిటేటర్, పోటీదారుడు అవుతాడు. ఎందుకంటే నీతో పార్ట్నర్షిప్ చేసి నీ దగ్గర విషయాలన్నీ తెలుసుకుంటాడు కాబట్టి. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.